హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మేమైతే ఒక లొకేషన్కి వెళ్ళాము. అండ్ అక్కడైతే మంచిగా మేము ఎంజాయ్ చేసామన్నమాట. సో మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలానే ఇప్పటి వరకు నా వీడియో చూస్తూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, అలానే సపోర్ట్ చేయని వారికి కూడా thank you, thank you, thank you so much అండి. అండ్ అలానే ఇక్కడ ఒక లొకేషన్ ఉంది మనకి హైదరాబాద్కి దగ్గరలోనే. సో ఇక్కడ వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మొక్కలు అనేది మనకి ఇక్కడ దొరుకుతాయి అంట. అండ్ అలానే ఇక్కడ పెట్టారనమాట. చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి, రెండు కళ్ళు సరిపోవండి. అలానే ఎంట్రన్స్ ఫీజు వచ్చేసరికి 1000 రూపీస్ అంట. మేమైతే లోపలికి వెళ్ళలేదు, జస్ట్ బయట నుంచి అయితే చూస్తేనే చాలా అందంగా అనిపించింది. ప్రతి ఒక్క మొక్క వాటి యొక్క షేప్స్ కానీ వాటిని వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తున్నటువంటి ఆ మెయింటెనెన్స్ని చూస్తేనే చాలా ముచ్చటగా అనిపించింది. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి మన సినీ హీరోలు అయితే ఓపెన్ చేశారంట. నాకైతే తెలీదు, మీలో ఎవరికైనా తెలిసినట్లయితే కొంచెం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. దీన్ని ఏమో వచ్చేసి ఎక్స్ ప్రీమియం అంట. సో నేనైతే ఇది ఫస్ట్ టైం చూడడము. అండ్ ఇన్స్టాలో కానీ మన సోషల్ మీడియాలో చాలా అంటే చాలా ఎక్కువగా మంచిగా చెప్తూ ఉంటారంట. ఇక్కడ మన దగ్గర దొరకనటువంటి వేరు వేరు దేశాల్లో దొరికేటువంటి వెదర్కి అనుకూలంగా లేకపోయినా ఇక్కడికి తీసుకొచ్చి మరి గార్డెనింగ్ అనేది చేస్తూ ఉంటారంట. లోపలైతే చాలా బాగుంటుందంట. అలానే వెహికల్ అయితే ఎలో లేదని అన్నారు. మాకైతే ఫుల్ క్లారిటీ అయితే తెలియదండి. నేనైతే బయట నుంచి చూసి వచ్చేసాము. చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది. అండ్ అలానే ప్రతి ఒక్క మొక్క మనకి తెలిసినవి తెలియనివి అండ్ అలానే
వీలైతే ఎప్పుడైనా చూడాలని అయితే నాకు అంతే అనిపిస్తుందండి. అంటే బయట నుంచి చూస్తేనే చాలా బాగుంది. ఎన్నో వందల ఎకరాల్లో అయితే ఇది 700 ఎకరాలు ఏమోనంట. సో చాలా అంటే చాలా బాగుంది బయట నుంచి చూడడానికి. అక్కడి నుంచి జస్ట్ అలా మేము ఒక 2 minutes అక్కడ స్పెండ్ చేసేసాము. అండ్ ఆ తర్వాత మేమైతే మంచిగా బయలుదేరిపోయాము. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మేమైతే ఫుడ్ అనేది ప్యాక్ చేసుకున్నాం అనమాట. అంటే స్నాక్స్ అండి, ఫుడ్ అంటే ఫుడ్ కాదు. మా కన్నయ్య ఉన్నాడు కదా అండ్ హనీగాడు, చిన్న కిడ్స్ ఇద్దరు ఉన్నారు కదా, సో అందుకని చెప్పేసి. అండ్ వెళ్తూ ఉంటే సిటీ అంటే మనకి మొత్తం వెహికల్స్ అలానే ట్రాఫిక్ జామ్ అవడం అట్లా కనిపిస్తూ ఉంటుంది కదా. వన్స్ హైదరాబాద్ నుంచి ఇట్లా బయటకు అవుట్కట్స్కి రాగానే చాలా అంటే చాలా బాగుంది. అలానే పంట పొలాలు, విలేజెస్ అయితే చాలా బాగున్నాయండి. మేము వెళ్తుంది కూడా ఒక పార్క్, అలానే ఒక ఏమంటారంటే టెంపుల్ సైడ్ అనమాట. అండ్ ముందు ముందు వచ్చే ఈ వీడియోలోనే మీకు కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చామంతి పూల మొక్కలు అనమాట. ఇవి వచ్చేసి బంతి పూల మొక్కల చాలా హైట్గా ఉండి పుష్పించి అయితే ఉన్నాయి. ఈ ఎండకి మనకి క్లారిటీ అయితే లేదు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ తర్వాత ఇంకా స్లోగా వెళ్తూ ఉంటే రైట్ సైడ్ మాకు ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కనిపించింది. ప్రశాంతంగా అక్కడ హ్యాపీగా స్వామి వారిని అయితే మనస్ఫూర్తిగా స్మరించుకుని ఆ తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇవన్నీ మేము వెళ్ళే దారిలోనే మాకు అట్లా కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. అండ్ రైట్ సైడ్ ఉంది స్వామివారి టెంపుల్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఎక్కువగా జింకలు అవి కనిపిస్తూ ఉంటాయంట. అండ్ అలానే రకరకాల పక్షులు కనిపిస్తూ ఉంటాయంట. మాకైతే జింకలు అయితే కనిపించలేదండి. అండ్ మేమైతే మా కన్నయ్య కోసం బోటింగ్కి అయితే వెళ్తున్నాము. అక్కడ వచ్చేసి మనకి బోటింగ్ అయితే ఉంది అని చెప్పారు. అండ్ మేము బోటింగ్ కోసమని వెళ్దాం అనుకున్నాము ఫస్ట్, బట్ ఇక్కడ మేము మిడిల్లోనే డ్రాప్ అవడానికి ఏంటి అంటే ఆ తర్వాత ఇంకా వన్ బై వన్ చూస్తూ వెళ్తూ ఉన్నాం కదా, టైం అనేది తెలియలేదు. అండ్ అలానే పోతూ ఉంటే వస్తూ ఉన్నాయి అన్నమాట. అండ్ మేము ఫస్ట్ జూకి వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. ఎందుకంటే మా కన్నయ్య ఏడుస్తూ ఉన్నాడు, అది కాకుండా తనకి హాలిడే, సో తను తీసుకుని ఎక్కడికైనా వెళ్దాంలే అని చెప్పేసి అయితే మా కన్నయ్య అడగడం వల్ల మా వారు అండ్ అలానే కన్నయ్య అయితే వెళ్దారనుకున్నాను. అండ్ ఇంకా నన్ను తీసుకుని అయితే పార్క్ వచ్చేసారు. అండ్ హాలిడే అంటే హాలిడే కాదులేండి, తనైతే డుమ్మా కొట్టేశాడు స్కూల్కి. అందుకని చెప్పేసి ఎప్పుడైనా ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళు మండే అయితే రాకండి జూకి. జూ అయితే క్లోజ్ అంట, నాకైతే తెలియదు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని అయితే నేను చెప్తున్నాను. అండ్ జూ క్లోజ్లో ఉంటుందంట మండే. సో మాకు మా సిస్టర్ చెప్పారు, అందుకని చెప్పేసి అయితే ఇంకా మేము పోస్ట్ పోన్ చేసుకుని అనుకోకుండా ఫిక్స్ చేసుకున్నాము. అలానే అనుకోకుండా రెడీ అయిన తర్వాత అయితే పోస్ట్ పోన్ చేసి తిను బోటింగ్కి వెళ్ళినట్టు ఉంటుంది, అలానే ఇట్లా వ్యూ చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి అయితే ఇంకా బయటకు తీసుకొచ్చాము. ఇంకా రిమైనింగ్ ఏవైనా తనకి చాలా కష్టంగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి పద్మనాభ స్వామి టెంపుల్ అయితే ఉందంట. ఏమీ ప్లాన్ అయితే చేసుకోలేదు కదా, అందుకని చెప్పేసి అయితే మేము ప్రీ ప్లాన్డ్గా అయితే లేము. అండ్ వ్యూ చూసినట్టు ఉంటుంది, అలానే కొంచెం లాంగ్ డ్రైవ్లా కూడా ఉంటుంది అని చెప్పేసి అయితే ఫ్రెండ్స్ అన్నారు. అందుకని చెప్పేసి అయితే మేము జూ నుంచి ఇలా రిటర్న్ అయ్యాము. ఫుడ్ వచ్చేసి మేము ఫ్రూట్స్ అయితే పెట్టేసానండి కట్ చేసి. నేనేమనుకున్నానంటే జూకి వెళ్తాం కదా, సో బాగా అలసిపోతాడు, వాటర్ అలానే తనకి కావాల్సినటువంటి మొత్తం ప్యాక్ చేసేసాను. ఫ్రూట్స్ చిన్న చిన్నగా పీసెస్ చేసి ఫ్రూట్స్ సలాడ్లా చేసేసాను అనమాట, అంటే మిక్చర్ ఫ్రూట్స్ లాగా. అండ్ ఇద్దరికి ఈక్వల్గా సరిపోతుంది, ఇద్దరు తింటారులే అని చెప్పేసి. బట్ మేము జూకి అనుకున్నాము, ఆ జూలో నేను ఫ్రూట్స్ తినిపించాలి అవి ఇవి అని చెప్పేసి అన్నాడు. బట్ మేమైతే ఓకే చెప్పాము. అయినా అక్కడైతే ఎలో చేయరు, ఏదో తను హ్యాపీగా ఉంటాడులే, హ్యాపీగా ఫీల్ అవుతాడని అయితే మేము చెప్పామన్నమాట.
అండ్ తర్వాత పోస్ట్ పోన్ అంటే మండే అయితే హాలిడే కాదు అని చెప్పేసి అన్నారు. అండ్ ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే వేరొక ఫ్రెండ్ని అడగడం వల్ల ఇలా స్వామివారి టెంపుల్ బాగుంటుంది అని చెప్పేసి అయితే అన్నారు. అక్కడికి నేనైతే హెడ్ బాత్ చేయలేదు, బట్ వెళ్ళాం. కానీ మేము వెళ్ళేసరికి టెంపుల్ అయితే క్లోజ్లో ఉంది. ఇంకేం చేస్తాం, వచ్చినందుకు గుర్తుగా ఒక చిన్న వీడియో క్లిప్ అయితే జస్ట్ అట్లా తీసామండి. మళ్ళీ వెంటనే స్టార్ట్ అయిపోయాము. మీరు ఎక్కడ చూసుకున్నా ఓన్లీ 2 మినిట్స్ మాత్రమే ఉన్నాము. బట్ మాకైతే అక్కడ లక్ లేదు అని అనుకున్నాను నేను. స్వామివారి యొక్క దర్శనం అనేది మాకు జరగలేదు. అక్కడున్న మంకీలని చూస్తూ ఆనందపడుతూ మేమైతే మంచిగా రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అంటే వేరే లొకేషన్కి అయితే వెళ్ళాము. అక్కడ ఉన్న వాళ్ళైతే ఇంకో లొకేషన్ చెప్పారు. అట్లా మేము ఒక్క దగ్గరికి వెళ్దాము అని స్టార్ట్ అయ్యి 1 by 1 1 by 1 అట్లా వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే జూ అనుకున్నాము, అది పాసిబుల్ అవ్వలేదు, అది క్యాన్సిల్ అయిపోయింది. ఆ తర్వాత వేరొక ఏదో సంథింగ్ ఏదో చెప్పారు, నాకు అంత ఐడియా లేదు. సో తర్వాత ఇంకా 1 by 1 1 by 1 అక్కడ ఆ లొకేషన్కి రాగానే ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తున్నారు, అది కాదు ఇలా బాగుంటుంది అలా బాగుంటుందని. అలా మేము స్టెప్ బై స్టెప్ తీసుకుంటా వచ్చిన కొద్దీ ఇంకా కొంచెం దూరం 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 పెరిగిపోతూ వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా కన్నయ్యకైతే మంకీస్ని చూపిస్తున్నానండి. నేను ఫస్ట్ ఒక మంకీని చూపించాను. చాలా అంటే చాలా సాడ్గా ఫీల్ అయ్యాను. అయ్యో స్వామివారి టెంపుల్ లోపలికి వెళ్ళిపోయిన బయట నుంచి అయినా స్వామివారిని చూడడానికి లేకుండా పోయింది. అండ్ మంచిగా స్వామివారిని అంటే దర్శనం అయిపోతుందేమోలే అని చాలా హోప్స్ పెట్టుకున్నాను. అనుకోకుండా వచ్చాం కదా, స్వామివారి యొక్క అనుగ్రహం ఉందేమోలే అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ ఎట్లయితే హ్యాపీ ఫీల్ అయ్యానో వాళ్ళు అట్లా క్లోజ్ ఉంది అని చెప్పేసి, అంటే జస్ట్ క్లోజ్ చేశారు అని చెప్పేసి అనగానే నాకు చాలా అంటే చాలా సాడ్గా అనిపించేసింది. బట్ ఏం చేద్దామండి, లక్ ఉండాలి కదా. మళ్ళీ మేము రావడం కూడా స్వామివారి యొక్క అనుగ్రహం ఏమో అనుకున్నాను. అండ్ దర్శనం అవ్వకపోతే చాలా అంటే చాలా అప్సెట్ అయిపోయాను. అలా సాడ్గా అనిపించి ఒక 5 మినిట్స్ ఆగి వెళ్దాంలే అని అన్నాను. ఈలోగా నాకైతే మంచిగా మంకీస్ అయితే కనిపించినాయి అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ కూడా ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర కూడా అంతే లాక్లో ఉంది. జస్ట్ స్వామివారిని కూడా లోపల చూడలేకపోయాని అనిపించింది. బట్ అక్కడ కూడా స్వామివారిని అయితే మంచిగా కోరుకుని, అదే I mean అంటే దర్శనం అనేది స్వామివారి బ్లెస్సింగ్స్ ఎట్లయినా ఇస్తారు, బట్ చూద్దాం అనుకున్నాను. బట్ స్వామివారు అయితే కనిపించలేదు, అక్కడ కూడా క్లోజ్లో ఉంది. అండ్ ఇంకా అట్లా అనుకుంటూ సాడ్గా అనిపించింది. ఈలోగా నాకైతే మంచిగా స్వామివార్లు అయితే కనిపించారని హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ ఆ తర్వాత వచ్చేసి మేము ఇంకో లొకేషన్కి అనేది వచ్చేసామన్నమాట. అక్కడ మాకు పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర అయితే మాకు ఇక్కడ వ్యూ పాయింట్ అయితే బాగుండేది అని చెప్పారండి. వచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. కానీ ఇక్కడ వచ్చేసి మనం వర్షాకాలంలో వస్తే ఇంకా చాలా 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 బాగుంటుందంట. మాకైతే తెలియదు, జస్ట్ మేము ఏదో అనుకుని ఏదో చేద్దాం అనుకుంటే ఇక్కడికి వచ్చినందుకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందుకంటే మాకన్నా అయితే మంచిగా చూస్తూ ఎంజాయ్ అయితే చేశాడు. అండ్ తన కోసమే వచ్చామా అంటే తన కోసము జూ కానీ స్టార్ట్ అయిన వాళ్ళమి అలా తిరిగి ఇలా తిరిగి ఇట్లయితే వచ్చాము.
అండ్ వ్యూ పాయింట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి మనము మేమున్న లొకేషన్ నుంచి కిందకి చూసినట్లయితే చాలా డౌన్లో ఉన్నాయన్నమాట. అండ్ చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేశారు కిడ్స్ మాత్రము. అండ్ ఇక్కడ చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిన మూమెంట్ ఏమైనా ఉంది అంటే మా హనీగాడు కూడా ఎంజాయ్ చేశాడు, వాడికి కూడా చాలా హ్యాపీ అనిపించింది. మా హనీగాడిని అయితే ఎప్పుడు ఎక్కడికి బయటకే తీసుకెళ్ళలేదండి. మాకు దగ్గరలో ఉన్నటువంటి పెద్ద పెద్ద పార్కులైనా చిన్న పార్కులైనా అక్కడికైతే తీసుకెళ్ళాము, కానీ ఇట్లా ఎప్పుడు తీసుకురాలేదు. అలానే మా వాడైతే జూకి వస్తాడు కదని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. అండ్ మేమైతే వెళ్ళొద్దు అనుకుని స్టార్ట్ అయ్యాము. ఇంకా ఆ లొకేషన్కి వెళ్ళాల్సింది ఇక్కడెక్కడో తిరిగేసామే అని ఫీల్ అయ్యాను, కానీ చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇప్పుడే జస్ట్ ఇంకా స్టార్ట్ చేశారు వర్క్ అనేది. ఇంకా మనం వర్షాకాలము ఆ టైంలో వస్తే మాత్రం ఈ వ్యూ పాయింట్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ మండే అయినా కానీ ఇక్కడ చాలా మెంబర్స్ అంటే ఉన్నారు, టూరిస్టులు అయితే వస్తూ ఉన్నారు. ఇక్కడ వ్యూ వచ్చేసి మనకి కొండలు, ఆ తర్వాత మొక్కలు ఉంటాయి కదా, అడవి ప్రాంతం అనమాట మొత్తము. చిన్న చిన్న ప్లాంటేషన్స్ అనేది స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్క మొక్క చూడడానికి చాలా అందంగా అనిపిస్తుంది. అలానే సమ్మర్ వచ్చేస్తుంది కదా, కొంచెం వాటరింగ్ అనేది ఎక్కువగా ఇస్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ మనకి ఏమైనా కనిపిస్తే ఏమో పీకాక్స్ కానీ డేస్ కానీ అనుకున్నాం, కానీ ఏమీ కనిపించలేదు. ఒక్క చోట మాత్రమే కనిపించినాయి మనకి, అది కూడా పీకాక్ ఫ్రంట్ అయితే కనిపించింది అనమాట. అండ్ వాటి యొక్క ఈకలు అట్లాంటివి అయితే ఏం కనిపించలేదండి. హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళమే. అలా మంచిగా చిన్న చిన్న స్టెప్స్ వేస్తూ అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ కూడా ఎక్కువ టైం టేకెన్ అనేది ఎక్కడా లేదండి. మేము అట్లా 2 minutes ఉంటున్నాము, మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం అనమాట. దగ్గర దగ్గరగా ఉన్నాయి లొకేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఎవరైనా రావాలి అనుకుంటే ఇదంతా టైం టేకెన్ అనమాట. సో ముందుగానే ప్లాన్ చేసుకుని మంచిగా ఫోటోషూట్ కానీ ఏదైనా ముందు ప్లాన్ చేసుకుని రావడం అయితే చాలా బెటరు. అండ్ మేమైతే అనుకోకుండా వచ్చాం కాబట్టి ఏదో జస్ట్ అట్లా చూసి చిన్న కిడ్స్ ఉన్నారని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా కవర్ చేసుకుని అయితే వెళ్ళిపోయాము. మేమైతే మొత్తం అయితే కవర్ చేయలేకపోయాము. అండ్ అలానే చాలా అంటే చాలా ఏమంటారు టైం టేకెన్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి 5 కిలోమీటర్స్ కొండపైకి వెళ్తే అక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంటుంది. అక్కడ ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుందంట. అదైతే ఇప్పుడు చూపించబోతున్నాను. అండ్ మేమైతే ఎక్కలేదండి. అండ్ అలానే ఇక్కడ మనకి లెఫ్ట్ ఎలా ఉందో రైట్ కూడా అలానే ఉంది. జస్ట్ కూర్చుని రెస్ట్ తీసుకోవడానికి అయితే చాలా బాగుందన్నమాట. అండ్ ఇక్కడ మనకు ఒక కొండ అనేది సాఫ్ చేసేసి మంచిగా మొక్కలు అయితే పెడుతున్నారు. ఆల్రెడీ మా హస్బెండ్ అయితే వచ్చారంట, ఎప్పుడో వచ్చినట్లు ఉన్నాము ఫ్రెండ్స్ అని చెప్పేసి అయితే ఇప్పుడు అంటున్నారు. తనకి తెలియకుండా అయితే తీసుకొచ్చేసారు, సేమ్ లొకేషన్ అనమాట. అండ్ తను కూడా తనకి తెలియదు ఇక్కడ తీసుకొస్తున్నామని. అలానే ఒక కొండ పైన అయితే మంచిగా ఇట్లా స్వామివారితో ఉన్నారు శివయ్య అండ్ నందీశ్వరుడు. మేమైతే మంచిగా స్వామివారిని అయితే దర్శించుకున్నాము. అలానే నేను నుంచున్న దగ్గర నుంచి ఇంకా 5 కిలోమీటర్స్ పైకి వెళ్ళాలంట. ఈ కొండ దిగేసి పక్క కొండ అయితే ఒక 5 కిలోమీటర్స్ పైకి వెళ్తే మనకి వ్యూ పాయింట్ అనేది ఉంటుందంట. అండ్ అది వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్ కదా, సో అందుకని నడుచుకుంటూ మాత్రమే వెళ్ళాలండి. అక్కడ ఏమంటారు ఆ వే కూడా మనకి రాళ్ళు, తర్వాత చిన్న చిన్న మొక్కలు మొత్తం ఉన్నాయి. బట్ కష్టమేను, బట్ ఇష్టంగా చేస్తే ఏదైనా కష్టం ఉండదు కదా. అలానే మీలో ఎవరైనా ఈ లొకేషన్కి వెళ్ళారా లేనది కామెంట్స్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా నా యొక్క వీడియో క్లారిటీ కానీ అండ్ అలానే నా వాయిస్ ఎలా ఇవ్వాలి, అలానే నేను ఇచ్చేటువంటి నేను మాట్లాడేటువంటి నా వాయిస్ టోన్ కానీ మొత్తం కొంచెం చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం అన్నా డెవలప్ అవ్వకపోతే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరు బ్లెస్ చేయండి అండి. మంచిగా నేను కూడా డైలీ వీడియోస్ పెట్టాలి, నాకు సబ్స్క్రైబర్స్ పెరగాలి, అలానే వ్యూస్ పెరగాలని. ఇప్పటికే నేను ఛానల్ పెట్టి 2 ఇయర్స్ పైనే అవుతుంది. అంటే వీడియోస్ అనేది నేను డైలీ అప్లోడ్ చేయడం లేదు, టైం టు టైం చేయడం లేదు. సో అదొక ప్రాబ్లం అయిపోతుంది. అలానే నా వీడియోస్ ఎలా ఉన్నా అండ్ నచ్చినా నచ్చకపోయినా చూడడం మాత్రం చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఏదో ఒక రోజు నేను కూడా మంచిగా చేయగలుగుతాననే నమ్మకంతోనే నేను ఇంకా వీడియో అంటే ఛానల్ అనేది రన్ చేస్తున్నాను. నేను బాగా చేస్తున్నానని చెప్పట్లేదు, చేయట్లేదని చెప్పట్లేదు. నా వంతు నా ప్రయత్నం అనేది నేను చేస్తున్నానండి. నాకంటూ ఎవరు హెల్ప్ చేయరు. జస్ట్ ఇప్పుడు మాత్రమే మా హస్బెండ్ పిల్లలకి మెమరీగా ఉంటుందని జస్ట్ ఎక్కువ వీడియో మాత్రమే తీశారు. అండ్ అలానే నాకంటూ నేనే ఓన్గా తీసుకుంటున్నాను, నేనే ఎడిట్ చేసుకుంటున్నాను, నేనే ప్రతి ఒక్కటి నేనే చేసుకుంటున్నాను అనమాట ఈ యూట్యూబ్కి సంబంధించి. అండ్ అలానే సంక్రాంతికి కూడా ఇంకా 2 వీడియోస్ ఏమో ఉన్నాయి, అవి కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. అండ్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ నా ఛానల్కి వెళ్ళి ఒకసారి క్రాస్ చెక్ చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అలానే నా మొబైల్కి వచ్చేసి స్టోరేజ్ ఇష్యూ కూడా ఉంది. అలానే నాకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ ఈ మొబైల్ అనేది మంచిగా రిసీవ్ చేసుకోకపోవడం, అలా కొన్ని మోడిఫికేషన్స్ అనేది ఉన్నాయి. అండ్ అవి కూడా నేనైతే క్లియర్ చేసుకుంటాను. అండ్ మంచిగా అయితే వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా నేనైతే ఛానల్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నానండి. స్లోగా ఎప్పుడు కంప్లీట్ అవ్వాలని ఉంటే అప్పుడే కంప్లీట్ అవుతుంది. అంతేనండి నేను చెప్పాలనుకుంటున్నాను. మీరు మాత్రం చూడడం మాత్రం ఆపకండి. బాయ్ అండి.